తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలోని గుండాలమ్మపాలెం గ్రామంలో మే పదమూడవ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికలను ఉద్దేశించి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. గ్రామస్తులు కర్పూర హారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రశాంతి రెడ్డి రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రజలకు అందించే సంక్షేమాన్ని కరపత్రాల ద్వారా పంచడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, సామాన్యుల ప్రభుత్వమని వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడు సంక్షేమం మరియు అభివృద్ధిని సమపాళ్లలో చేయగల గొప్ప నాయకుడని, కాబట్టి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటేసి చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటే మన రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందని, ఇంకా అవ్వాతాతలకు, వికలాంగులకు తల్లికి వందనం, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి, మెగా డిఎస్ఏ ఇసుక ఫ్రీగా ఇవ్వటం జరుగుతుందని, ఇల్లు లేని నిరుపేదలకు నాణ్యమైన మెటీరియల్తో కట్టివ్వడం జరుగుతుందని తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రెండు ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు అమరేందర్ రెడ్డి, ఉమ్మడి జనసేన బీజేపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ అపూర్వమైన పవిత్రమైన ఓటుని ఆలోచించి మరీ మాకు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరికీ తెలుసు, ఎప్పుడు చంద్ర తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సమపాళ్లులో సంక్షేమము, అభివృద్ధి రెండు చేయగల సమర్థవంత నాయకులని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అందరూ చెప్తున్నారు, మీ వాళ్ళంతా మా ఊర్లో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు, అభివృద్ధి లేకపోతే పోయింది కానీ కనీసం తాగడానికి నీళ్లు లేవు, శ్మశానంలో పోవాలంటే వర్షం వస్తే కనీసం శవం పూడ్చిపెట్టుకోలేకపోతున్నాం, అంత లోతుంది, దాన్ని లెవెల్ కూడా చేయలేక చేయించుకోలేకపోయాము అని చెప్పి ఇలాంటి రెండు ఇవి నా మామూలు సమస్యలు. అవి కాకుండా ఇప్పుడే మన ఇక్కడ స్థానిక నాయకులు చెప్పారు, ఇళ్ళు లేవు, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, దీనివల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్రజలు. గత ఐదు సంవత్సరాలు ఇక్కడ ఒక ఇటుకరాయి కూడా పెట్టిన ఇది లేదని చెప్పి, ఎందుకంటే అంత గాలిలో కూడా ఈమె దివ్య మన తెలుగుదేశం పార్టీ నుంచి సర్పంచ్గా గెలిచినందువల్ల ఇది తెలుగుదేశం గ్రామం అని దీన్ని వెలివేసినట్టు ఇక్కడ ఒక్క పని కూడా చేయలేదని చెప్పి స్థానిక నాయకులు ఇప్పుడే తెలియజేశారు. కాబట్టి ఇది మనకి సక్రమంగా మనకి అన్ని అన్ని ఊర్లలో సమపాలలో సంక్షేమము అభివృద్ధి జరగాలంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రావాలి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినారు మనకి. ముందుగా అవ్వ తాతలకి ఇప్పుడు మూడు వేలు పెన్షన్ ఉంటే నాలుగు వేలు చేశారు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశారు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది సోదరిమణులు ఉన్నారు, వాళ్ళందరి కోసం చెప్తున్నాను, మీరందరూ ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా పద్దెనిమిది వేళ్ళు నిండిన ప్రతి స్త్రీకి, ప్రతి ఆడపిల్లకి పదిహేను వందలు నెలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. కాబట్టి అదేవిధంగా మీరు ఇక్కడ యువకులు కూడా ఉన్నారు, మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు తన తొలి తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి చేయబోతున్నారు. అలాగే ఇరవై లక్షలు జాబ్స్ ఇవ్వబోతున్నారు. ప్రతి నిరుద్యోగ యువకులకి యువతి మూడు వేలు నెలకి అందజేయబోతున్నారు. అలాగే ఇవన్నీ కాకుండా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు, ఇళ్ల స్థలాలు పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఇప్పుడు ఒక్క సెంట్ ఇస్తుంటే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాళ్ళకి ఇళ్ల స్థలం రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో మీకు ఇల్లు కట్టిపోతున్నారు.